ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ అనిపించుకోవాలంటే నటన ఒక్కటే సరిపోదు, సరైన ఫిజిక్ మెయింటైన్ చేయాలి. దీనికోసం చాలా రూల్స్, డైట్, వర్కౌట్స్ ఫాలో అవ్వాలి. జాన్వీ సక్సెస్ సీక్రెట్ కూడా ఇదే అట.
అతిలోక సుందరి శ్రీదేవి తనయ janhvi kapoor దేదీప్యమానంగా సాగిపోతున్న సంగతి తెలిసిందే. బాలీవుడ్లో సక్సెస్ అయిన బ్యూటీ టాలీవుడ్లోనూ సత్తా చాటడానికి రెడీ అయ్యింది. దేవరాతో తన బ్రాండ్ ఇమేజ్ని ఇక్కడ వేయబోతోంది. ఆ సినిమా రిలీజ్కి ముందే అమ్మడు కొత్త ప్రాజెక్టులకు సైన్ చేస్తోంది. తెలుగు సినిమా పాన్ ఇండియాలో దూసుకుపోతున్న తరుణంలో జాన్వీకి పరిశ్రమ పెద్దపీట వేయటం విశేషం. ఈ విషయంలో శ్రీదేవి మన మధ్యన లేకపోయినా ఆమె వేసిన ఫౌండేషన్తోనే ఇదంతా సాధ్యమవుతోంది. ఆ అవకాశాలని జాన్వీ తెలివిగా సద్వినియోగం చేసుకుంటోంది. ఇక జాన్వీ కూడా మంచి ఫిట్నెస్ ఫ్రీక్ అని చెప్పాల్సిన పనిలేదు. నవతరం నాయకిలో జాన్వీ ఈ విషయంలో మరింత స్పెషల్ అనే చెప్పాలి. తాజాగా అమ్మడు ఫిట్నెస్ని కాపాడటం కోసం ఎలాంటి వర్కౌట్లు చేస్తోంది, ఎలాంటి డైట్ ఫాలో అవుతోంది వంటి వివరాలు బయటకు వచ్చాయి. జాన్వీ రోజువారీ వ్యాయామాల్లో కార్డియో స్ట్రెంగ్త్ ట్రైనింగ్, యోగా ఉంటాయి. ఉదయం ముందుగా రన్నింగ్, సైక్లింగ్ లేదా డాన్స్తో 45 నిమిషాల కార్డియో సెషన్ ఉంటుందట. దీనివల్ల అదనపు క్యాలరీలు కరుగుతాయి. ఇవే కాకుండా తదితర వ్యాయామాలు అదనంగా చేస్తుందట. వీటి వల్ల శరీర సామర్థ్యం పెరుగుతుంది. అటుపై కొంత సమయం యోగాకి కేటాయిస్తుందట. దీనివల్ల శరీరం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఒత్తిడిని అధిగమించేందుకు ధ్యానం చేస్తుందట. జాన్వీ ఫుడ్ మెనూ చాలా డిఫరెంట్. ఆరోగ్యకరమైన పోషక విలువలు, పిండి పదార్థాలు గల సమతుల ఆహారం మెనూలో తప్పక ఉంటుందట. ఉదయం లేవగానే నిమ్మరసం, తేనె కలిపిన గ్లాసుడు గోరువెచ్చని నీరు తీసుకుంటుందట. బ్రేక్ఫాస్ట్లో గుడ్లు, బ్రెడ్ టోస్ట్, గ్రీన్ టీ తీసుకుంటుందట. మధ్యాహ్నం లంచ్లో గ్రిల్డ్ చికెన్ లేదా వెజిటేబుల్స్, బ్రౌన్ రైస్తో ఫిష్. సాయంత్రం స్నాక్స్, ఫ్రూట్ స్మూతీ, బాదం, పిస్తా, జీడిపప్పు తప్పనిసరి అట. అలాగే డిన్నర్ గాసుప్, గ్రిల్డ్ ఫిష్ లేదా చికెన్ సలాడ్ లాంటి వాటికి ప్రాధాన్యత ఇస్తుందట. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగులో తారక్ సరసన దేవరా సినిమాలో నటిస్తోంది.